ప్రాణం తీసే ఆయుధాలంటే భయం లేదు నాకు. చావు కోరే శత్రువులంటే కోపం రాదు నాకు. నా ఇల్లు నా కుటుంబం అని స్వార్థంతో నిండిన వాళ్ళంటే నాకు జాలి.
నానా, తను మనీషా, మేజర్ మధుకర్ గారు అమ్మాయి. చనిపోతున్న చివరి నిమిషంలో నా సాయం అడిగారు. ఒంటరి అయిపోతున్న తన కూతురికి తోడుగా ఉండమని.
ఏయ్, వాడి పెళ్ళాం ఏముందిరా? నేను ఒక మంచి కిస్సరని నా పెళ్ళాం అంటుంది. కావాలంటే నీకు కూడా.
నీ మొగుడేమో బార్డర్లో ఉంటాడు, నీకేమో బోరు కొడుతుంది. మాకొక్కసారి ఛాన్స్ ఇయ్యొచ్చు కదా.
వస్తావా పక్కలోకి?
అసలు ఆర్మీ ఆఫీసర్ అంటే ఎవరో తెలుసా? Not one nation, they are saving all the nations.
ఏం చేయాలో నేను చూసుకుంటా. ఎవడైనా అడుగు ముందుకేశాడో రక్తపాతమే.
బార్డర్లో 10 నిమిషాలు మేము కాపలా లేకపోతే మీ పిల్లలు మీ పక్కలో పడుకుంటారా? లంచోడుకుల్లారా?
జన్మనిచ్చిన తల్లిదండ్రుల రుణాన్ని, జీవితాన్నిచ్చిన మాతృభూమి రుణాన్ని తీర్చుకునేది ఒక్క జవాన్ మాత్రమే. జై జవాన్, జై హింద్.